Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 103, verse 20.
ఈరోజు మన ధ్యానం కొరకు 103వ కీర్తన 20వ వచనం నుండి తీసుకొనబడింది.
Yea, his angels that excel in strength, that do his commandments, hearkening unto the voice of the word.
యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి.
Psalm 103 praises God for what he has done.
103వ కీర్తన దేవుడు చేసిన దానికై దేవుని స్తుతిస్తున్న కీర్తన.
This includes a celebration of his personal influence
ఇందులో తన వ్యక్తిగతమైనటువంటి ఆ పలుకుబడి కూడా ఆయన మరి వేడుకగా చేసుకుంటున్నారు.
and as well as the way God has blessed the nation of Israel.
అంతేకాకుండా ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన ఆశీర్వదించిన విధానాన్ని బట్టి కూడా
David encourages praises from himself, from the people in general.
దావీదు తనను బట్టి
Not only he praising God,
ఆయన మాత్రమే దేవుని స్తుతించడం కాకుండా
but he is encouraging others also to praise God.
ఇతరులు కూడా దేవుని స్తుతించాలి అని వాళ్ళని ప్రోత్సహించడం.
And he is telling even from the angels and the hosts of heaven they have to praise the Lord.
దూతలైన వారు, బలశూరులు, వారు కూడా యెహోవాను స్తుతించాలి అని కోరుతున్నాడు.
So from verses 20 to 22,
మరి 20 నుండి 22 వచనాల్లో
it contains the closing verses of this passage.
ఈ భాగం యొక్క ముగింపు వచనాలుగా ఉన్నాయి.
David calls upon the Lord's angels and all his created beings to join in blessing the Lord.
దావీదు దేవుని యొక్క దూతలైన వారు, ఆయన ద్వారా సృష్టించబడిన వారు అందరూ కూడా యెహోవాను స్తుతించే వాటిలో నాతో కలిసి స్తుతించమంటున్నాడు.
And they have to praise him with strong affection.
అంతేకాకుండా ఒక బలమైనటువంటి మక్కువ ప్రేమతో ఆయన స్తుతించాలని.
Psalm 150 concludes the book of Psalms with a similar call to praise the Lord.
150వ కీర్తన కూడా ముగింపు కీర్తనగా ఇలాంటి పిలుపుతోనే యెహోవాను స్తుతించుడు అనే పిలుపుతో ముగించబడింది.
So praise to the Lord is appropriate because of his blessings.
యెహోవాను స్తుతించడం అది సరి అయినదే, కారణం ఆయన యొక్క ఆశీర్వాదాలను బట్టి.
In Psalm 103, first 13 verses, his blessings are seen.
103వ కీర్తనలో మొదటి 13 వచనాల్లో ఆయన ఆశీర్వాదాలు కనబడుతున్నాయి.
In 17 and 18, his eternal love and righteousness.
17, 18 వచనాల్లో ఆయన నిత్య నిబంధన, నిత్యమైనటువంటి ప్రేమ, నీతి కనబడతా ఉంది.
In verse 19, his sovereign rule over heaven and earth.
19వ వచనంలో ఆయన భూమి ఆకాశం పైన సార్వభౌమ అధికారాన్ని గురించి మాట్లాడుతారు.
So in this verse, David calls on angels to bless.
ఈ వచనంలో దావీదు దేవుని దూతలు కూడా ఆయనను సన్నుతించాలి అని కోరుతున్నాడు.
He describes the angels as mighty but obedience to God's word.
ఈ దూతలైన వారు బలశూరులు అయితే దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చేవారు అని కూడా చెప్తున్నారు.
They listen for the faintest disclosure of His will. Any small thing also, yes, they will obey.
వారు ఏ చిన్న పనైనా కానీ, ఏ చిన్న మాట అయినా కానీ వారు వింటారు, విధేయత చూపించేవారు.
The adjective mighty means powerful in strength and valor.
ఇక్కడ బలశూరులు అనే దానికి మరొక మాట ఏమనుంది, అవి ఎంత బలాఢ్యులైనటువంటి వారు.
బలాఢ్యులు. And it is applied to warriors or conquerors or men of great ability.
అది వీరులు, జయవీరులు, అంటే ఎంతో సామర్థ్యం గల వారిని కూడా చెప్పవచ్చు.
Yeah, we can read in Judges 6:12
న్యాయాధిపతుల గ్రంథం 6:12 చదవచ్చు.
and Judges 11:1,
న్యాయాధిపతులు 11:1లో,
1 Chronicles 26:6.
మొదటి దినవృత్తాంతం 26:6 వచనంలో
Yeah, the account of the Assyrian forces that laid siege to Jerusalem in the time of King Hezekiah,
హిజ్కియా రాజు కాలంలో అష్షూరీయులు ఆ యెరూషలేముని వారు ముట్టడి వేయడానికి వచ్చినటువంటి సందర్భము.
and we can see how mighty these angels are.
అక్కడ ఈ దూతలనే వారు ఎంత బలమైన వారు మనకు కనబడుతుంది.
The angel of the Lord, a single being,
యెహోవా దూత, ఒక్క దూత
and descended on the Assyrians during the night.
రాత్రివేళ అష్షూరీయుల మీదకి వచ్చింది.
As we read in 2 Kings 19:35,
రెండో రాజుల గ్రంథం 19వ అధ్యాయం 35వ వచనంలో మనం చదివితే,
one single angel killed 185,000 soldiers.
ఒక్క దూత వచ్చి 1,85,000 మంది శత్రు సైన్యాన్ని హతం చేసింది.
Some people will say that the angel is nothing but the pre-incarnate Jesus appearance.
కొంతమంది ఏమంటారంటే ఆ దూత ఎవరో కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు శరీరధారి అయి రాక మునుపు వచ్చిన ప్రత్యక్షమైన సందర్భాలు.
But whatever it may be, the angel is having immense power.
ఏదేమైనా కానీ ఈ దూతకి గొప్ప శక్తి ఉంది, బలం ఉంది.
When Jesus returns to earth,
యేసు ప్రభు వారు భూమి మీద తిరిగి వచ్చినప్పుడు
he will be accompanied by his mighty angels,
తన బలమైన దూతలతో పాటు వస్తాడు ఆయన.
and he will judge those who do not know God and do not obey the gospel.
ఎవరు దేవుని ఎరగకుండా ఉండి సువార్తకు విధేయత చూపించలేదో వారికి తీర్పు తీర్చడానికి వస్తున్నాడు ఆయన.
That's what we read in 2 Thessalonians first chapter,
ఆ మాట రెండో తెస్సలోనికి రాసిన గ్రంథంలో మొదటి అధ్యాయంలో చదవచ్చు, 7-8 వచనాల్లో.
verses 7 and 8. In the tribulation period, a mighty angel with a loud voice,
శ్రమల కాలంలో బలమైనటువంటి దూత గంభీరమైనటువంటి స్వరంతో సింహము గర్జించినట్లుగా
yeah, like a lion roaring, and will stand with his right foot on the sea and his left foot on the earth.
కుడి పాదము సముద్రం మీద, ఎడమ పాదము భూమి మీద, నేల మీద మోపి మాట్లాడుతూ ఉంటుంది.
That's what we read in Revelation 10th chapter, verses 2 and 3.
ఇది ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మనం చదవచ్చు.
As all of we know, the book of Psalms is a collection of spiritual songs and poems.
మనం అందరం ఎరిగినట్లుగా కీర్తనల గ్రంథము ఆత్మ సంబంధమైనటువంటి కీర్తనలు, పద్యముల యొక్క సమ్మేళనం. అది ఇవి రాజు గురించి, దావీదుని గురించి చెప్పబడినవి.
They are attributed to King David.
Yeah, the Psalms are used in ancient Israel for worship and praise.
ఈ కీర్తనలు పురాతన కాలంలో ఇశ్రాయేలీయులైన వారు దేవుని స్తుతించడానికి ఈ పాడుకునేవారు.
And they continue to be an important part of the Jewish and Christian liturgical traditions.
యూదుల్లో ఇవి అట్లా కొనసాగుతూ మరి క్రైస్తవ్యంలో కూడా అట్లా అవి కొనసాగినాయి.
Psalm 103 itself is a hymn of praise and thanksgiving for God's mercies and benefits.
103వ కీర్తనలో మనం దేవుని యొక్క కృప, కనికరం, వాత్సల్యతను గురించి స్తుతించేదిగా ఉంది.
And this psalm emphasizes the character of God as loving, compassionate, and forgiving.
ఈ కీర్తన దేవుడు జాలి గలవాడు, ప్రేమ గలవాడు, కనికరం గలవాడు అని కూడా చెప్తా ఉంది.
So the verse in question, that is Psalm 103 verse 20,
మరి 103వ కీర్తన 20వ వచనంలో ప్రశ్న ఏమిటంటే,
focuses on the role of angels in the divine order.
మరి దైవికమైనటువంటి ఆ క్రమంలో దూతల యొక్క పని ఏమిటిది?
Angels are a recurring theme in the Bible.
Bible గ్రంథంలో దూతలు పదే పదే మనకు కనబడతా ఉంటుంది.
Yeah, they appeared as messengers.
వాళ్ళు దూతలుగాను వర్తమానికులుగాను ప్రత్యక్షమవుతున్నారు.
They appeared as protectors.
వారు కాపాడేవారుగా కనబడుతున్నారు.
They appeared as servants of God.
వారు దేవుని సేవకులుగాను కనబడుతున్నారు.
So in this verse, the angels are called upon to excel in strength and to hearken unto the voice of His word.
ఈ వచనంలో అయితే ఈ దూతల గురించి ఆయన ఆజ్ఞకు లోబడి వాక్యం నెరవేర్చి బలశూరులు అని సంబోధించబడింది.
That speaks of the unwavering commitment to carrying out God's will.
మరి దేవుని యొక్క చిత్తాన్ని వారు నెరవేర్చేవారు, ఏమాత్రం కూడా తొణికిసలాడకుండా నెరవేర్చేవారుగా చెప్తా ఉంది.
The angels are portrayed as powerful and obedient beings,
దూతలు శక్తివంతమైనటువంటి ఆ యొక్క జీవులుగా మనకు ప్రదర్శించబడుతున్నాయి.
wholly dedicated to fulfilling God's commands.
దేవుని యొక్క ఆజ్ఞలు నెరవేర్చడానికి సంపూర్ణంగా తమ తాము ప్రతిష్ఠించుకున్న దూతలుగా
So the theme of praise and worship is the central to this verse.
స్తుతి ఆరాధన యొక్క అంశంగా ఈ వచనం కేంద్రంగా ఉంటుంది.
The act of blessing the Lord is a common theme in the book of Psalms,
యెహోవాను సన్నతించుట అనేటువంటి ఈ కార్యము కీర్తనలో అనేక పర్యాలు కనబడతాయి.
and it reflects the human desire to honor and glorify God.
మానవుడు కూడా దేవుణ్ణి ఘనపరిచి ఆయనని మహిమపరచాలని ఆశిస్తూ ఉన్నాడు.
In this particular verse, the angels are called to join in this act of praise.
ఈ వచనంలో దూతలు ఈ స్తుతించేటువంటి ఈ క్రమంలో వారు కూడా కలుసుకొని స్తుతించాలని కోరబడుతున్నారు.
That shows both earthly and heavenly should acknowledge and exalt the Lord.
అదేం చూపిస్తుందంటే భూ సంబంధులు పర సంబంధులైన వారందరూ కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వాళ్ళు గ్రహించాలి.
The angels as divine beings are seen as leading this act of adoration, setting an example for humanity to follow.
దూతలు దైవికమైనటువంటి జీవులుగా వారు ఆరాధనా క్రమాన్ని ఈ భూమి మీద ఉన్న వారు కూడా అది పాటించాలని వాళ్ళు కోరుతున్నారు.
The concept of obedience is also significant in this verse.
కాబట్టి విధేయత అనేటువంటి ఈ మాట కూడా ఇక్కడ ఎంతో ప్రాముఖ్యమైన కనబడుతుంది.
They are mighty angels, but what is written?
అవి బలశూరులే, బలమైన దూతలే. కానీ ఇక్కడ ఏమని రాయబడింది?
The angels are described as hearkening unto the voice of His word,
ఆయన వాక్యమునకు ఆజ్ఞకు లోబడేవారుగా చిత్రీకరించబడ్డారు.
emphasizing their complete submission to God's commands.
దేవుని ఆజ్ఞకు సంపూర్ణంగా లోబడేవారుగా మనకి నొక్కి చెప్తా ఉంది.
So this obedience reflects the broader theme of righteous living and adhering to the God's will.
ఈ విధేయత దేవుని కొరకు మరి నీతి యొక్క జీవితాన్ని జీవిస్తూ ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా కూడా సూచిస్తాం.
By highlighting the angels' obedience,
దూతల యొక్క మరి విధేయతను గురించి మాట్లాడుతూ
so this verse encourages believers to emulate their example and to live in accordance with God's word.
ఈ వచనం విశ్వాసులైనటువంటి వారు ఈ మాదిరిని అనుభవిస్తూ మరి దేవుని చిత్తానికి లోబడాలి అని చెప్తా ఉంది.
Additionally, the verse underscores the role of angels as intermediaries between God and humanity.
దానికి అదనంగా ఈ వచనము దూతలైనటువంటి వారు దేవునికి మానవులకి మధ్య
మధ్యవర్తులు.
వాళ్ళు మధ్యవర్తులుగా ఉండే దాని గురించి కూడా మాట్లాడతాం.
This idea is prevalent throughout the Bible,
ఈ తలంపు బైబిల్ అంతట్లో కూడా మనం చూడొచ్చు.
as we have already seen.
ఇదివరకే మనం చూసినట్లుగా వారు దూతలుగా పనిచేస్తున్నారు, తన ప్రజలు నడిపించడానికి, తన ప్రజల్ని కాపాడుతూ.
They are serving as messengers to guide His people, protecting His people. So by invoking the angels to bless the Lord, the verse reinforces their status as celestial beings who are actively involved in the worship and service of God.
దూతలు యెహోవాను సన్నిధించాలన్న మాటలు వారు కూడా ఎంతో చురుకైనటువంటి విధానంలో మరి ఆ దేవుణ్ణి ఆరాధించి ఆయనను ఘనపరిచేటువంటి ఆ పనిలో నిమగ్నమై ఉండాలి.
Symbolically, the angels in this verse represents the celestial realm and the divine order.
సాదృశ్య రూపకంగా ఈ వచనంలో దూతలు అన్నవారు ఆ పరసంబంధమైనటువంటి ఆ జీవులుగా ఒక క్రమాన్ని వాళ్ళు పాటించేవారుగా చూస్తున్నాం.
Their strength and obedience symbolize the power and authority of God.
వారి యొక్క బలము, వారి విధేయత దేవుని యొక్క ఆ అధికారాన్ని గురించి మాట్లాడు.
Authority. While their role as praise givers underscores the theme of worship and adoration.
వారు స్తుతించేవారుగా ఆ పని వారు చెప్తూ వాళ్ళు దేవుని కృతజ్ఞత, దేవుని ఆరాధించేవారుగా కూడా ఉంది.
What does it mean?
దాని అర్థం ఏమిటిది అంటే, నువ్వు ఎంత బలమైన వాడైనా, నువ్వు ఎంత పరసంబంధమైన వ్యక్తివైనా నువ్వు దేవునికి లోబడాల్సింది.
However strong you may be, however heavenly minded you may be, you have to obey God. That is what we are learning.
అది మనం నేర్చుకుంటున్నాం.
And you must worship the Lord.
దేవుని ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి.
You have to adore God. So the angels serve as a reminder of God's presence and governance over all creation, both visible and invisible.
కాబట్టి దూతలు దేవుని యొక్క పరిపాలన, దృశ్యమైన అదృశ్యమైన విధానంలో దేవుని యొక్క పరిపాలన గురించి జ్ఞాపకం చేసే ఉన్నాయి.
So in conclusion, Psalm 103:20 is a verse that calls upon the angels to bless and honor the Lord.
ముగింపులో 103వ కీర్తన 20 వచనంలో దేవదూతలైన వారు యెహోవాను ఘనపరిచి ఆయన సన్నతించాలని కోరబడుతున్నారు.
About the angels' strength is also written, at the same time their obedience to God's commands.
దూతలకు ఉన్న బలము గురించి, అలాగే దేవుని ఆజ్ఞకు వారు లోబడేవారుగా కూడా ఇక్కడ చెప్పబడింది.
And there are wonderful themes in this verse.
ఈ వచనంలో అద్భుతమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి.
The verse highlights the themes of praise, worship and obedience.
స్తుతి, ఆరాధన, విధేయత అనే మాటల గురించి ఎక్కువగా చెప్తా ఉంది.
So overall, this verse serves as a reminder of the interconnectedness of the earthly and heavenly realms.
అన్నిటికి మించి ఈ భూమి మీద నుండి పరసంబంధం వాటికి ఒక అనుసంధానాన్ని కల్పించేది కావాలి.
Both heavenly and earthly, okay, they have to exalt God in all aspects of their lives.
భూమి మీద ఉన్నవారు, పరసంబంధం వారు అందరూ కూడా వారి జీవితాల్లో దేవుని ఘనపరిచే వారుగా ఉండాలి.
In the end, these verses reveal that he who made all rules all,
ముగింపులో ఈ వచనం సమస్తమును సృష్టించిన వాడే సమస్తమును ఏలువాడు అనేది జ్ఞాపకం చేస్తుంది.
both by a word of power.
ఈ రెండు కూడా తన నోటి మాట శక్తి వలన
He disposes all persons and all things to his own glory.
సమస్తమును కూడా తన మహిమ కొరకే ఆయన జరిగించేవాడు.
There is a world of holy angels who are ever praising him.
కాబట్టి పరలోకములో పరిశుద్ధ దూతల లోకం ఒకటి ఉంది, నిరంతరం ఆయన ఆరాధించేవారు.
Let all his works praise him.
ఆయన క్రియలన్నీ కూడా ఆయన స్తుతించును గాక.
Such would have been our constant delight if we had not been fallen creatures.
ఒకవేళ మనం ఇంకా పడిపోయిన దూతలంగా ఆ జీవులుగా ఉండకపోతే మనము నిరంతరం ఆయన స్తుతించే వారికి ఉండాలి.
So it would be our constant delight.
ఇది నిరంతరం కూడా ఉండేది.
ఉండేది. Such it will be a measure become if we are born of God.
కాబట్టి అట్లా దేవుని ద్వారా మనం జన్మించబడిన వారమైతే ఈ తరహాలో మనం చేస్తాం.
Yeah, we will be forever in heaven.
మనము సదాకాలము పరలోక రాజ్యంలో ఉంటాం, పరిపూర్ణమైనటువంటి సంతోషం కలిగి ఉండగలం.
Perfectly we can be happy. And each redeemed heart, they may have these wonderful lessons in their mind.
కాబట్టి విమోచించబడిన ప్రతి ఒక్కరి మనస్సులో ఈ యొక్క తలంపు ఉంటుంది, విధేయత, దేవుని ఆరాధించుట.
Obedience and worshipping the Lord. However great we may be.
మనం ఎంత గొప్ప వాళ్ళమైనా
May God help us to be the true worshippers.
నిజమైన ఆరాధికులుగా ఉండేలాగిన దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, wonderful lessons we are learning from this verse.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ వచనం నుండి అద్భుతమైన పాఠాలు నేర్చుకుంటున్నాం.
Heavenly angels are so mighty.
పరలోక దూతలు ఎంతో బలమైనవి.
We have seen their might. Each angel, O Lord, one angel killing 185,000 soldiers of Assyrian army.
వారికి ఉన్న బలం చూసిన ఒక్క దూత అష్షూరీయుల సైన్య సమూహంలో నుండి 1,85,000 మందిని చంపేసింది.
Such mighty angels.
అంతటి బలమైన దూతలు.
They fear, they tremble before you.
కానీ దేవుని ఎదుటికి వచ్చిన భయంతో వణుకుతూ ఉంటారు. వాళ్ళు తమ ముఖములను కప్పుకుంటారు, నీ మాటకి వారు లోబడతారు.
They cover their faces. They obey thy word. But how many times we people so feeble, O Lord, yet many times we disobey. Forgive us.
ఎన్నిసార్లు మేము బలహీనమైన నీ మాట అవిధేయులం అవుతుంటాం, మర్చిపోతాం.
Also we are able to see the heavenly order.
ఆ పరలోకపు క్రమాన్ని కూడా చూసినాం.
O Lord, praise and worship.
స్తుతి ఆరాధన,
Thou art worthy of all our worship.
ఆరాధనలన్నిటికీ యోగ్యుడవు.
So help us to be obedient and worshipful people all the days of our life.
విధేయులమైన జీవితకాలం అంతా కూడా ఆరాధించేవారుగా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.